చదివింది మూడో తరగతి, ప్రయాణించేది విమానాల్లో, బహుళ అంతస్తుల అద్దె భవనంలో నివాసముంటాడు. పిల్లలను అంతర్జాతీయ పాఠశాలలో చేర్పించాడు. ఈ ఉపోద్ఘాతమంతా ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లైఫ్ స్టైల్ అనుకుంటే పొరబాటే. కరుడుగట్టిన ఘరానా దొంగ జీవన శైలి ఇది. రైళ్లలో ప్రయాణించే వారిని లక్ష్యంగా చేసుకుని దోపిడీలు చేస్తున్న నిందితుడు అడ్డొచ్చిన వారిపై బ్లేడ్తో దాడి చేసి పరారవుతున్నాడు. ఎవరికీ అనుమానం రాకుండా సమాజంలో ఉన్నతంగా జీవిస్తున్నాడు. ఎట్టకేలకు ఈ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ పోలీసులకు చిక్కాడు.
ఉత్తరప్రదేశ్ అలీఘర్ జిల్లాకు చెందిన తానేదార్ సింగ్ కేవలం 3వ తరగతి వరకు చదువుకున్నాడు. 2004లో పూణే రైల్వే స్టేషన్కొచ్చి సిగరెట్లు, తినుబండారాలు విక్రయిస్తూ ప్రయాణికుల వద్ద వస్తువులు, ఆభరణాలు చోరీ చేశాడు. అక్కడ పరిచయమైన జేబు దొంగతో కలిసి సికింద్రాబాద్ పూణే మార్గంలో రైళ్లలోకి దూరి దోపిడీలతో భయానక వాతావరణం సృష్టించాడని పోలీసులకు ఫిర్యాదులొచ్చాయి. పెళ్లికి ముందే పెద్ద ఎత్తున డబ్బు సంపాదించి సంపన్నుడు కావాలనే లక్ష్యంతో మరింత చెలరేగాడు. 2009లో రాజస్థాన్కు చెందిన బంధువుల యువతి గుడ్డిదేవితో ఇతడికి వివాహమైంది. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఏడాదికి దాదాపు 10 లక్షల వరకు సంపాదించే తానేదార్ సింగ్ కొంతకాలం గేటెడ్ కమ్యూనిటీలో నివాసమున్నాడు. పిల్లలను ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాడు. కాజేసిన బంగారు ఆభరణాలను బిస్కెట్లుగా మార్చి బావమరిది కమల్ సింగ్ సహకారంతో యూపీలోని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణం తీసుకునేవాడు.
పాకెట్లో వాల్యుబుల్స్ పెట్టుకున్నప్పుడు, పడుకోవడము అలా చేసినప్పుడు, this type of offenders they're experts అనమాట. వాళ్ళకి తెలుసు ప్రాబబ్లీ ఇతని దగ్గర ఏదో ఉంది వాల్యుబుల్ అని. అప్పుడు అతనికి తెలియకుండానే పాకెట్ కట్ చేసేసి అది స్టీల్ చేసేసుకున్నాడు. ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. తెలియకుండానే వీళ్ళు బ్యాగ్స్, పాకెట్స్ కట్ చేసి థెఫ్ట్ చేసేస్తారు. వీళ్ళకి లాట్ ఆఫ్ టైం వీళ్ళు రైల్వే స్టేషన్ అక్కడ ఉన్నందువల్ల అబ్జర్వ్ చేసి మూమెంట్స్, ప్యాసింజర్ మూమెంట్స్, ఎవరి దగ్గర వాల్యుబుల్స్ ఉండొచ్చు అదంతా కూడా నాలెడ్జ్ అండ్ నిర్ధారించడం జరిగింది.
జేబులో పదునైన కత్తి పెట్టుకునే తానేదార్ సింగ్ సగం బ్లేడ్ను నోట్లో బుగ్గల పక్కన దాచుకుంటాడు. ప్రయాణికులు నిద్రలో ఉన్నప్పుడు బ్లేడ్ తీసి బ్యాగులు, జేబులు కత్తిరించి చోరీలు చేస్తాడు. సొత్తు కొట్టేసే సమయంలో తిరగబడిన ప్రయాణికులపై బ్లేడుతో దాడి చేస్తాడని పోలీసుల విచారణలో తేలింది. నిందితుడి కోసం 2019లో బేగంపేట రైల్వే పోలీసులు ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేసి అరెస్టు చేశారు. ఆ సమయంలో 39 దోపిడీలు, దొంగతనాలు, దాడులు చేసినట్లు ఒప్పుకున్నాడు. అతని వద్ద నుంచి దాదాపు 17 లక్షల నగదు, 541 గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 2021లో బెయిల్పై బయటికొచ్చాక భార్య సహకారంతో చోరీలతో పాటు గంజాయి రవాణా చేయటం ప్రారంభించాడని రైల్వే పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో రాయచూర్ పోలీసులు అరెస్టు చేసి అక్కడి నుంచి పీటీ వారెంట్పై మహబూబ్ నగర్ తీసుకొచ్చారు. అర్ధరాత్రి పోలీసుల కన్నుగప్పి పారిపోయాడు. అనంతరం భార్యతో కలిసి గంజాయి సరఫరా చేస్తూ పట్టుబడ్డాడు. ఈ ఏడాది మార్చిలో రాయచూర్ జైలు నుంచి విడుదలయ్యాక చోరీలతో మరోసారి చెలరేగిపోతున్నాడు. ఈ నెల 7న ఉదయం 3:30 సమయంలో వికారాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్ S1 కోచ్లో ప్రయాణిస్తున్న మహిళ నుంచి మొబైల్ ఫోన్, విలువైన వస్తువులను లాక్కెళ్లాడు. ఆమె భర్త నిందితుణ్ణి అడ్డుకోగా అతనిపై బ్లేడ్తో దాడి చేసి పారిపోయాడు. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసిన రైల్వే పోలీసులు తానేదార్ సింగ్ను అదుపులోకి తీసుకున్నారు.
ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్లో ఫోన్ అండ్ వాల్యుబుల్స్ ఒక విమెన్ ప్యాసింజర్ నుంచి లాక్కున్నప్పుడు వాళ్ళ హస్బెండ్ అబ్స్ట్రక్ట్ చేసినప్పుడు ఇతను అతన్ని బ్లేడ్తో కట్ చేయడం జరిగింది. అది పెద్ద ఇంజురీనే. అండ్ తర్వాత వారిని హాస్పిటల్ పంపించి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. బ్లేడ్ ఉంటుంది కదా, నార్మల్ బ్లేడ్, దాన్ని హాఫ్గా డివైడ్ చేసి 2 హాఫ్స్ చేసుకొని అది కవర్లో పెట్టి అది నోట్లో పెట్టుకొని కనిపించకుండా ఎవరికి అట్లా ఉంటాడు. ఎవరైనా అంటే సస్పిషన్ రాదు, టక్కని ఇట్లా తీసి కట్ చేసేస్తాడు. వాళ్ళు ఇంకా బ్యాక్ ఆఫ్ అయిపోతారు. చూడండి, ఆ వూండ్ కూడా చాలా డీప్ ఉంటుంది. It's about what 1 inch ఉంది అది. Can you see this? మొత్తం హ్యాండ్ ఈ లెఫ్ట్ టు రైట్ మొత్తం దిగిపోయింది అనమాట. వాళ్ళకి వీడి దగ్గర ఇంకేముందో ఇంకేం అటాక్ చేస్తాడో అని కొంచెం వెనక్కి తగ్గుతారు పట్టుకోకుండా. అప్పుడు వీడు ఎస్కేప్ అవుతాడు.
తానేదార్ సింగ్ దొంగతనం చేయగా వచ్చిన సొత్తులో దాదాపు 20 లక్షల రూపాయలను క్రికెట్ బెట్టింగ్లో పెట్టినట్లు రైల్వే పోలీసు దర్యాప్తులో వెల్లడైంది. బాల్ టు బాల్ బెట్టింగుకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ భరత్ నగర్ రైల్వే స్టేషన్ వద్ద నిందితుడిని అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అతని నుంచి 96 గ్రాముల బంగారం, 43 గ్రాముల వెండి, 4 సెల్ ఫోన్లు, 1500 నగదును స్వాధీనం చేసుకున్నారు.
బ్లేడ్తో కట్ చేస్తే విక్టిమ్స్ ఆగలేదు, ఇంకా రెసిస్ట్ చేస్తున్నారంటే ఈ కత్తి చూపిస్తాడు. కత్తి చూపించగానే వాళ్ళు భయపడతారు, because it's very sharp and it is very easy to kill a person with that. Then they completely back off. That is when he will escape. వీడు ఒక పెద్ద థ్రెట్గా మారి he was a challenge to GRP, RPF also. So మేము ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి ఇతన్ని పట్టుకోవడానికి నిఘా పెట్టి ప్రాపర్గా వర్కౌట్ చేసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆర్పిఎఫ్ వారు చాలా హెల్ప్ చేశారు. కంబైన్డ్ ఎఫర్ట్ అని చెప్పచ్చు. జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ ఇద్దరూ కలిసి కూడా ఇతన్ని బాగా ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది.
తానేదార్ సింగ్పై ఇప్పటి వరకు దోపిడీలు, దొంగతనాలు, పోలీసులపై దాడులు సహా మొత్తం 62 కేసులు నమోదై ఉన్నాయి. రాయచూర్, వాడి రైల్వే పోలీస్ స్టేషన్లలో అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా పెండింగ్లో ఉన్నాయని పోలీసులు గుర్తించారు. నిందితుడిపై పీడీ యాక్ట్ అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని రైల్వే ఎస్పీ స్పష్టం చేశారు. ఇతడి నేరాలకు సహకరిస్తోన్న సహచరులు పంకజ్, నందు, సందీప్ మరికొందరిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని రైల్వే ఎస్పీ వెల్లడించారు.